ఓర్పువలనను లేఖనములవలని ఆదరణవలనను మనకు నిరీక్షణ. రోమీయులకు వ్రాసిన పత్రిక 15వ అధ్యాయము 4వ వచనము. బైబిల్ కేవలం కథల సేకరణ కాదు, ఇది దేవుని నుండి వచ్చిన జీవించే సందేశం. మన జీవితాలకు జ్ఞానం మరియు మార్గనిర్దేశం నిండి ఉంది. ఓర్పు మరియు ఆదరణను నిరీక్షణను కనుగొనడానికి ముఖ్యమైన అంశాలుగా పేర్కొంటుంది. ఓర్పు కష్ట సమయాలను భరించడానికి మనకు వీలు కల్పిస్తుంది. దేవుడు మనతో ఉన్నాడని, అతని ప్రణాళికలు ఖచ్చితంగా నెరవేరుతాయని తెలుసుకుంటుంది. ఆదరణ దేవుని ప్రేమ యొక్క హామీ నుండి వస్తుంది. ప్రార్థన. దయగల దేవా, మీకు స్తోత్రములు. ఈరోజు మరియు ప్రతిరోజు మాకు నిరీక్షణను పెంపొందించండి. మా జీవితాలను మీ వెలుగుతో నింపండి. యేసుక్రీస్తు నామంలో మేము ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.